రాష్ట్ర ఎస్టీ కార్పొరేషన్ డైరెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన సబ్బవరపు గణేష్ ఆదివారం పట్టణంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో ఇరవై మూడు సంవత్సరాల నుండి పార్టీలో ఎన్నో పదవులు చేపట్టానని, పార్టీ రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో అరకు నియోజకవర్గానికి అబ్జర్వర్గా నియమించారని పేర్కొన్నారు. పార్టీకి నన్ను గుర్తించి నాకు మాలా కార్పొరేషన్లో డైరెక్టర్ పదవి ఇచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అనకాపల్లి శాసనసభ్యులు Konathala Ramakrishna, Peela Govind Satyanarayana, M P C M Ramesh, Telugu Desam party రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో దళితులకు ఎటువంటి న్యాయం జరగలేదని అన్నారు. నాకు ఈ పదవి ద్వారా దళిత జాతికి అందరికీ న్యాయం చేకూర్చి సరైన ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా కృషి చేస్తానని తెలిపారు.
ఐదు సంవత్సరాలు కూడా కొనసాగడం జరిగింది. అదేవిధంగా పార్టీ నాకు అరకు అబ్జర్వర్గా ఎలక్షన్లో నన్ను కేటాయి నియమించడం జరిగింది. ఆ బాధ్యతలన్నీ కూడా నేను సక్రమంగా నిర్వహించినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారు వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆ మీద మరింత బాధ్యతగా రాష్ట్ర ఎస్సీ మాలా కార్పొరేషన్ డైరెక్టర్గా నన్ను నియమించారు. ఈ ఈ అవకాశాన్ని నాకు కల్పించిన నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయిన పీలా గోవింద్ సత్యనారాయణ గారికి, అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారికి, ఎంపీ రమేష్ గారు అయిన సీఎం రమేష్ గారికి, వీరందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నాకు ఏదైతే ఈ రాష్ట్ర మాలా కార్పొరేషన్ డైరెక్టర్గా ఏదైతే నియమించారో దానికి నేను నా సాయశక్తులుగా న్యాయం చేసి నా మీద ఆధారపడిన, నా మీద జా ఏదైతే నమ్మకం పెట్టుకున్న నా జాతికి నేను న్యాయం చేస్తానని తెలియజేసుకుంటూ, ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాలు కూడా ఈ ఈ వైసీపీ పాలనలో ఈ దళితులకు ఏదైతే అన్యాయం జరిగిందో, మా జాతికి ఏదైతే అన్యాయం జరిగిందో అనేక పోరాటాల ద్వారా, అనేక ఉద్యమాల ద్వారా తెలియజేయడం జరిగింది. ఈరోజు మళ్ళీ మా దళిత జాతి ఏదైతే అభివృద్ధి చెందాలో, గత ప్రభుత్వంలో ఏదైతే అభివృద్ధి చెందిందో మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పాలన వచ్చింది, మాకు అన్నీ మంచిగా జరుగుతుందని తెలియజేసుకుంటూ ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన కూటమి ప్రభుత్వం నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు భువన్ గణేష్ అండి.
ఈరోజు రాష్ట్రంలో ఏదైతే ఎస్సీలకు సంబంధించిన కార్పొరేషన్ ఉందో, ఈ ఎస్సీ కార్పొరేషన్లో మాల మాదిగ రెల్లి కార్పొరేషన్గా గత ప్రభుత్వం ఏదైతే విభజించిందో, ఆ ప్రభుత్వం విభజించిన క్రమంలో ఏ ఒక్క దళితులకు కూడా గత ప్రభుత్వంలో న్యాయపరమైన బాధ్యతలు ఇవ్వకుండా మొత్తం బాధ్యతను కూడా వారి చేతుల్లోనే పెట్టుకొని ఈ యొక్క దళిత సామాజిక వర్గానికి సంబంధించిన వేల కోట్ల నిధులు, సప్లాన్ మీద వచ్చిన నిధులు కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా నిర్వీర్యం చేసిన గత వైసీపీ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలనే ఉద్దేశంతో నేడు మొన్న గత జరిగిన ఎన్నికల్లో ఈ మాల మాదిగ రెల్లి సామాజిక వర్గానికి చెందిన దళితులంతా కూడా ఏకమై కూటమి ప్రభుత్వాన్ని భారీ మెజార్టీగా గెలిపించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశీస్సు ఆశీస్సుతో నేడు ఉత్తరాంధ్రలో ఎన్నడూ లేని విధంగా ఈ యొక్క బాధ్యతలు నామినేటెడ్గా ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ నుంచి మాల కార్పొరేషన్ కానీ, మాది కార్పొరేషన్ కానీ, రెల్లి కార్పొరేషన్ కానీ నుంచి డైరెక్టర్లుగా నియమించడం అన్నది నిజంగా హర్షించదగ్గ విషయం. అది ఈరోజు నేడు మా అనకాపల్లి నియోజకవర్గానికి చెందిన వ్యక్తి గత తను చిన్నతనం నుండి కూడా తను అంటే యవనస్తుడిగా ఉన్నప్పుడు కూడా ఆయన తెలుగుదేశం పార్టీలో కీలకమైన బాధ్యతలు చే చేపడుతూ గతంలో కూడా రాష్ట్ర ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శిగా ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శిగా రాష్ట్ర స్థాయి బాధ్యతలు నెరవేర్చడం జరిగింది. ఆ క్రమంలోనే ఆయన ఈరోజు అనకాపల్లి జిల్లా పరిధిలో చాలా ఎస్సీలకు సంబంధించిన సమస్యల మీద, ఎస్సీలకు జరుగుతున్న అన్యాయం మీద, ఈరోజు గత ప్రభుత్వం చేస్తున్న హత్యల మీద హత్యల మీద కూడా ఆయన చాలా పోరాటాలు చేశారు. ఆ సబ్బవరపు గణేష్ గారు ఈరోజు ఆయన వెనక మేమంతా ఉండి ఆయన గత ప్రభుత్వాన్ని గట్టిగా గుణపాఠం చెప్పే విధంగా ముందుకు సాగాము. దానికి ఆయన్ని గుర్తించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గుర్తించి స్థానిక పీలగోవింద్ గారు ఆయన యొక్క ఆశీస్సులతో ఈరోజు నేడు శాసనసభ్యులుగా ఉన్న కొణతాల రామకృష్ణ గారి యొక్క ఆశీస్సులతో ఈయన ఈరోజు రాష్ట్రానికి ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్గా సబ్బవరపు గణేష్ గారు నియమించడం అంటే ఈరోజు మా జాతిని గౌరవించడమేనని మీ అందరికి కూడా ఇంకోసారి నేను విన్నవించుకుంటున్నాను. ఈరోజు మా జాతికి నిజమైన హక్కు లభించిందంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీలోనే అని మేము గుర్తించి ఈరోజు ఆ పార్టీకి గత ఇప్పుడే కాదు వచ్చే ఇంకో ఐదు సంవత్సరాల్లో కూడా ఇంకా వచ్చే ఐదు సంవత్సరాలు కూడా మొత్తం జాతిని అంతా కూడా తెలుగుదేశం ఈ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించే బాధ్యత తీసుకుంటూ మా వర్గాలకి మేము న్యాయం చేసే విధంగా మా యొక్క సబ్బవరపు గణేష్ని నియమించినందుకు మరి ఇంకోసారి ఇంకోసారి ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ రాబోయే ఏ సమస్య అయినా సరే ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ కూడా పూర్తి స్థాయిలో మూడు కులాలకు సంబంధించిన ఏదైతే ఆ, నిధులు ఉన్నాయో వాళ్ళకి పూర్తి స్థాయిలో అందేటట్లు మా సోదరుడు సబ్బవరపు గణేష్ చర్యలు చే- తీసుకొని అందరికి కూడా ఉపాధి అవకాశాలు, అభివృద్ధి అవకాశాలతో పాటు ముందుకు తీసుకెళ్తాడని మాకైతే పూర్తి స్థాయిలో గణేష్ గారి మీద నాకు- మాకైతే నమ్మకం ఉంది. కాబట్టి ఈరోజు మా యొక్క సంఘం తరపున, మా యొక్క జాతి తరపున సబ్బవరపు గణేష్ గారికి మరొకసారి ఈ యొక్క బాధ్యతలు ఇచ్చినందుకు, ప్రభుత్వానికి ఈ బాధ్యతలు స్వీకరించినందుకు సబ్బవరపు గణేష్ గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
గిలకల అప్పారావు, భీమునిగుమ్మ, అనకాపల్లి నుండి. మరి ఈరోజు సబ్బవరపు గణేష్ గారికి ఎస్సీ కార్పొరేషన్ నుంచి డైరెక్టర్గా ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటాను. అలాగే ప్రభుత్వాన్ని కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఎస్సీ కార్పొరేషన్ పెట్టడం వల్ల ఎస్సీల్లో ఉన్న దళితులకు చాలామందికి ఈ రకరకాలైన కార్యక్రమాలు చేయడానికి ఆస్కారం ఉంటుంది. అయితే మన సబ్బవరపు గణేష్ గారు యాక్చువల్గా మా భీమునిగుమ్మంలో పుట్టి ఇతను ఇరవై ఏళ్ల బట్టి తెలుగుదేశంలో ఉంటూ అనేక కార్యక్రమాలు చేశారు. ఉదాహరణకి స్కూలు రో స్కూల్లో రోడ్డు వేయడం కానీ ఇక్కడ ఏదైనా వ్యవహారం ఉంటే అతను చేస్తుంటారు. చాలా మంచి వ్యక్తి. మరి ఎస్సీ కార్పొరేషన్ ఇచ్చే అతనికి ఇచ్చినందుకు గాను మంచి కార్యక్రమాలు చేసి అభివృద్ధికి పాటుపడతారని కోరుకుంటూ విరమించుకుంటున్నాను.